ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోశ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. సక్సెస్కి ఎప్పుడూ ఫుల్ స్టాప్ ఉండదు, కామాలే ఉంటాయి అని అంటే మీరు అనుకోవచ్చు, ఈ విషయం మాకు ఎప్పుడో తెలుసని. మీకు తెలిసిన ఈ విషయానికే మరి కొంచెం వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు సక్సెస్కి ఫుల్ స్టాప్ ఉండకుండా కామాలే ఉండాలంటే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి? ఒక యువకుడు కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ అతన్ని పరీక్షించిన తర్వాత కళ్ళజోడు వాడాలని ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు. కళ్ళజోడు చేయించుకొని రమ్మని డాక్టర్ చెప్పాడు. ఆ యువకుడు కొన్ని రోజుల తర్వాత కొత్త కళ్ళజోడు పెట్టుకొని డాక్టర్ దగ్గరికి వచ్చాడు. డాక్టర్ ఆ యువకునితో, ఏమైనా కళ్ళజోడు పెట్టుకున్న తర్వాత అంతా బాగా కనిపిస్తుందా అని అడిగాడు. అవును డాక్టర్, అంతా బాగా కనిపిస్తుంది, చూడండి ఆ గోడ మీద వెళ్తున్న చిన్న చీమను కూడా బాగా చూడగలుగుతున్నాను అని అంటాడు. వెంటనే డాక్టరు, అది చీమ కాదు నాయనా, బొద్దింక అని అంటాడు. ఆ యువకుడు, లేదు సార్, నాకు ఇంత బాగా కనిపిస్తుంటే అది చీమ కాదంటారేంటి అంటూ వాదిస్తాడు. ఇలా వాదించడం వల్ల ఎవరికి నష్టం చెప్పండి? మనం కూడా చాలా సందర్భాల్లో మనం చూసిందే నిజమని, మనం విన్నదే నిజమని, మనకు తెలిసిందే కరెక్ట్ అని వాదిస్తూ ఉంటాం. మనకు తెలిసిందే కరెక్ట్ అనే పిడివాదం ఎప్పుడూ మంచిది కాదు. అది మన అహంకారానికి సంకేతం అన్నమాట. ఎప్పుడైతే మన మనస్సు అనే కళ్ళకు అహంకారం అనే అద్దాలను పెట్టుకున్నామో అప్పుడే మన జీవన పురోగతి ఆగిపోయిందని అర్థం. సక్సెస్కి ఇదే పెద్ద అవరోధం. నాకే తెలుసు అంటే అహంకారం, నాకు తెలుసు అంటే ఆత్మవిశ్వాసం, నేనే చేయగలను అంటే అహంకారం, నేను చేయగలను అంటే ఆత్మవిశ్వాసం. అహంకారానికి ఆత్మవిశ్వాసానికి తేడా చాలా సూక్ష్మంగా ఉంటుంది. జీవితంలో ఏది సాధించాలన్నా ముఖ్యంగా అణకువ అవసరం. అన్నీ మనకే తెలుసు అనే భావం కన్నా ఈ ప్రపంచంలో మనకు తెలియాల్సినవి, తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయనే నమ్రతాభావం మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. మన సక్సెస్కి ఫుల్ స్టాప్ లేకుండా కామాలే ఉండాలంటే ఏం చేయాలో భగవాన్ శ్రీరామకృష్ణులు ఒక సూచన ఇచ్చారు. అదేమిటంటే, as long as I live so long do I learn. జీవించి ఉన్నంతకాలం నేర్చుకుంటూ ఉంటాను అంటే నిత్య విద్యార్థిగా ఉండాలని అర్థం. ఈ సూచనను మనం గుర్తుంచుకొని ఆచరించగలిగితే జీవితంలో పురోగతి సాధ్యమవుతుంది. అప్పుడు విజయాలకు ఫుల్ స్టాప్ ఉండదు. swami ramatirtha ఒకసారి షిప్లో జపాన్ వెళ్తుంటారు.
షిప్లో ప్రయాణం అంటే నెలల తరబడి సాగుతుంది కదా. ఒకరోజు షిప్లో అందరూ ఆడుతూ పాడుతూ పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఓడలో అంతా ఒకటే కోలాహలం. కానీ ఒకే ఒక్క వ్యక్తి మాత్రం ఓ పక్కన కూర్చొని పుస్తకాలు చుట్టూ వేసుకొని చదువుకుంటున్నాడు. పూర్తిగా చదువులో నిమగ్నం అయిపోయాడు. చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా అతడు గమనించడం లేదు. ఇదంతా చూసిన రామతీర్థ అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి నాయనా ఏం చదువుతున్నావు అని అడుగుతారు. నేను చైనా భాష నేర్చుకుంటాను స్వామి అంటాడు. అప్పటికి ఆ వ్యక్తి వయస్సు 90 ఏళ్ళు. ఈ వయసులో చైనా భాష నేర్చుకోవడం అవసరమా అని అడుగుతాడు swami ramatirtha. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన సమాధానం మనందరం గుర్తుంచుకోవాలి. అతడు ఏమన్నాడంటే, స్వామి, జీవితం ఒక నది లాంటిది. ఎప్పుడూ పరవళ్ళు తొక్కుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగిపోవాలి. నది ప్రవహించకుండా ఒకే దగ్గర స్టాగ్నేట్ అయిపోతే దుర్వాసన వస్తుంది. అలాగే మనం రిలాక్స్ అయిపోయి స్తబ్దంగా ఉండిపోతే మన మనస్సు చెడు ఆలోచనలతో దుర్గంధభరితమవుతుంది. మనం ఎప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే మనసును ఖాళీగా ఉంచకూడదు. ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలి అంటాడు. ఆ వ్యక్తిలోని కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన, జ్ఞానాన్ని పెంచుకోవాలనే జిజ్ఞాసకు swami ramatirtha ఆశ్చర్యపోతాడు. నేను ఈరోజు ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాను అంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. మొదటిది, అన్నీ మనకే తెలుసని గొప్పలకు పోకుండా మనకు తెలియని విషయాలను ఇతరుల నుండి నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. రెండవది, జీవితంలో మనం ఏదో సాధించేశామని రిలాక్స్ అవ్వకుండా ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సుకత చూపించాలి. అందుకే అంటారు, an idle mind is a devil's workshop అని. మన మనసును ఖాళీగా ఉంచితే అది దెయ్యాల కుంపగా మారిపోతుంది. అలా కాకుండా ఎప్పుడూ మనసును మంచి విషయాలతో ఉన్నతంగా ఉంచితే అది దేవతలకు నివాసమవుతుంది. జీవితంలో ఏం సాధించినా ఆనందం కోసమే కదా. అలాంటప్పుడు జీవితమంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉండగలిగితే అంతకు మించిన సక్సెస్ ఇంకేముంటుంది చెప్పండి. కాబట్టి సక్సెస్కి ఫుల్ స్టాప్ లేకుండా కామాలే ఉండాలనుకుంటే శ్రీరామకృష్ణులు చెప్పినట్లు మనం నిత్య విద్యార్థిగా ఉండాలి. మన జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి. మన మనస్సును ఉన్నత భావాలతో నింపుతుంటే ఎప్పుడూ ఆనందంగా ఉండగలుగుతాం. ఇంకో విషయం గురించి మరో వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.